अमर रहे जगजीवन राम, अमर रहे जगजीवन राम, जोहार जगजीवन రామ్, జోహార్ జగజీవన్ రామ్, అమర్ రహే జగజీవన్ రామ్, అమర్ రహే జగజీవన్ రామ్.
జై తెలంగాణ. అందరికి నమస్కారం. ఈరోజు స్వర్గీయ బాబూజీ జగ్జీవనరావు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు మండల పార్టీ కార్యాలయంలో, బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో బ్రహ్మాండంగా వారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. వారు ఆ రోజుల్లో ఉప ప్రధానిగా ఉండి, న్యాయశాఖ మంత్రిగా ఉండి, బడుగు బలహీన వర్గాల శ్రేయస్సు కోసం ఎన్నో రకాలైనటువంటి వినూత్నమైన ఆలోచనలు చేసి, ఆ రోజు చేసిన వారి ఆలోచనలతోనే ఈరోజు బడుగు బలహీన వర్గాలు అయితేంది, దళిత సమాజం అయినా ఎవరైనా కూడా బ్రహ్మాండంగా ఈరోజు అభివృద్ధి చెందుతుందంటే వారి యొక్క గొప్ప ఆలోచనలు. అట్లాంటి మహోన్నతమైన వ్యక్తి మన భారతదేశంలో ఉప ప్రధానిగా ఉండి ఇంత మంచి కార్యక్రమాలు చేయడం చాలా సంతోషకరం. ఈ సందర్భంగా వారి సేవలను జ్ఞాపకం చేసుకుంటూ, వారు ఎలాంటి కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చేసిండ్రు జ్ఞాపకం చేసుకుంటూ, వారి అడుగుజాడల్లో నడవాలి, వారి ఆశయాల సాధన కోసం అందరము కలిసి పనిచేయాలని చెప్పేసి కోరుతూ ఈ రోజు వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరూ బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ గౌరవ జిల్లా మండల పార్టీ అధ్యక్షుడు కృష్ణారి గారికి, అలాగే సీనియర్ నాయకుడు సుభాష్ గారికి, మిగతా నా తోటి అందరు ప్రజాప్రతినిధులకు, కుటుంబ సభ్యులకు, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. జై తెలంగాణ. సాధిద్దాం, సాధిద్దాం.